నమస్కారం, Sakshyam News కి స్వాగతం. అభివృద్ధికి సంక్షేమానికి కూటమి ప్రభుత్వం సమ ప్రాధాన్యతనిస్తోందని అవనిగడ్డ శాసనసభ్యులు మండలి బుద్ధప్రసాద్ అన్నారు. ఘంటసాల మండల పరిధిలోని పూషడం, మల్లాయి, చిట్టూర్పు గ్రామాలకు వెళ్లే ప్రధాన రహదారుల నిర్మాణానికి బుధవారం స్థానిక ప్రజా ప్రతినిధులు, అధికారులతో కలిసి బుద్ధప్రసాద్ భూమి పూజ చేశారు. రెండు వందల పదహారు జాతీయ ప్రధాన రహదారి నుంచి పూషడం గ్రామానికి వెళ్లే మూడు కిలోమీటర్ల మేర జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం నిధులు ఒక కోటి నలభై లక్షలతో మంజూరైన తారు రోడ్డు నిర్మాణానికి బుద్ధప్రసాద్ భూమి పూజ చేశారు. అలాగే పూషడం గ్రామం నుంచి చిట్టూర్పు వరకు రెండు కిలోమీటర్ల మేర ఉపాధి హామీ పథకం నిధులు ఒక కోటి రూపాయలతో మంజూరైన రోడ్డుకు శాస్త్రోక్తంగా ఎమ్మెల్యే బుద్ధప్రసాద్ శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా బుద్ధప్రసాద్ తో పాటు పలువురు ప్రజా ప్రతినిధులు, గ్రామస్తులు ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా బుద్ధప్రసాద్ మాట్లాడుతూ గత ఐదు సంవత్సరాలు రాష్ట్రంలో దుర్మార్గపు పాలన సాగిందన్నారు. రాష్ట్రాన్ని అప్పులు కుప్పగా చేసిన ఘనత జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికే దక్కిందన్నారు. రాష్ట్రంలో రాక్షస పాలనను తొలగించడానికి కూటమిలోని మూడు పార్టీలు ఏకమైనట్లు తెలిపారు. గత ప్రభుత్వంపై వ్యతిరేకతకు నిదర్శనమే తనకు నలభై ఆరు వేల పై చిలుకు మెజారిటీ వచ్చిందని అన్నారు. గత ఐదు సంవత్సరాలు నియోజకవర్గంలో ఏ రోడ్డు వేయలేదని విమర్శించారు. గతంలో ఎన్నడూ లేని విధంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ రాష్ట్రానికి చేయూతనిస్తున్నారన్నారు. ఒకే రోజు రాష్ట్రంలో గ్రామ సభలు ఏర్పాటు చేసి గ్రామ సభలలో తీర్మానం చేసి రోడ్లను మంజూరు చేసిన ఘనత ఉప ముఖ్యమంత్రి, పంచాయతీరాజ్ శాఖ మంత్రి పవన్ కళ్యాణ్ కే దక్కుతుందన్నారు. నియోజకవర్గంలో సంవత్సర కాలంలో ముప్పై రెండు కోట్ల ఇరవై నాలుగు లక్షల పైగా రోడ్లు వేసినట్లు పేర్కొన్నారు. ఉపాధి హామీ పథకం నిధులతో తారు రోడ్లు వేయడానికి ప్రాధాన్యత ఇస్తున్నట్లు చెప్పారు. నియోజకవర్గంలోని అన్ని రోడ్లను నిర్మించడానికి ప్రణాళికలు సిద్ధం చేసినట్లు వెల్లడించారు. ఆయా గ్రామ పంచాయతీల సర్పంచ్లు అంకం మారుతి, ఆవుల రేవతిల అధ్యక్షతన నిర్వహించిన కార్యక్రమాలలో ఘంటసాల మార్కెట్ కమిటీ చైర్మన్ తోట కనకదుర్గ, యువనేత మండలి వెంకట్రాం, శ్రీకాకుళం నీటి సంఘం distributary committee chairman Ainampudi Bhanuprakash, N D O D Subbarao, Panchayati Raj D E Pagadala Suresh Babu, A E Cherukuri Brahmanandababu, M P T C సభ్యులు సిద్దినేని కుమార్ రాజా, బీజేపీ నియోజకవర్గ కన్వీనర్ నండూరి రాజేంద్ర ప్రసాద్, తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షులు తుమ్మల చౌదరి బాబు, ఘంటసాల మండల జనసేన పార్టీ అధ్యక్షులు కోన రాజశేఖర్, తెలుగుదేశం పార్టీ అవనిగడ్డ నియోజకవర్గ ఎస్సీ సెల్ అధ్యక్షులు దరిసం వెంకట్రావు, సర్పంచ్ ముల్లపూడి పట్టాభిరామరావు, ఉపాధి హామీ పథకం టెక్నికల్ అసిస్టెంట్ హరిబాబు నాయకులతో పాటు గ్రామ సచివాలయ ఉద్యోగులు, పంచాయతీ పాలకవర్గ సభ్యులు, కూటమి పార్టీల నేతలు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
ఈ పూషడం, చిట్టూరు ఈ గ్రామాలు కాకుండా అవనిగడ్డ నియోజకవర్గం అనేక గ్రామాలకి ఉన్న రోడ్లన్నీ కూడా విధ్వంసమైన పరిస్థితి అందరికీ తెలుసు. విధ్వంసం నుంచి వికాసం వైపు ఇవాళ నడుస్తుందంటానికి నిదర్శనం ఈ రహదారి శంకుస్థాపన అని చెప్పి మాత్రం మీ అందరికీ మనం చేస్తున్నాం. ఇది వాస్తవానికి రాష్ట్ర ప్రభుత్వ నిధులతో మనం మంజూరు తీసుకురావాల్సిన అవసరం ఉన్నా కూడా వాళ్ళ రాష్ట్రంలో ఆర్థిక పరిస్థితి దృష్ట్యా కొంచెం ఆలస్యమైన తరుణంలో దీన్ని ఈ రోజున జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం కింద ఇవాళ కోటి పదిహేను లక్షల రూపాయలతో మనం ఈ రోడ్డుకి ఈరోజు ఇక్కడ శంకుస్థాపన చేసాం. నెల రోజుల్లోనే కాంట్రాక్టర్ గారు పూర్తి చేస్తారని చెబుతున్నారు. ఖచ్చితంగా ఇది మీ అందరికి కూడా ఉపయోగకరంగా ఈ కార్యక్రమం జరగాలని చెప్పి నేను కోరుతున్నాను. ఎందుకంటే ఈ రోజున కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖను తీసుకుని వారు ఈ గ్రామాల అభివృద్ధి గురించి ఆలోచన చేసి ఈరోజు జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం కింద ఈ పల్లె పండుగ పేరిట సిమెంట్ రోడ్లు, బీటీ రోడ్లు నిర్మాణం చేయడానికి నిధులు కేటాయించడం జరిగింది. మనకి అవనిగడ్డ నియోజకవర్గానికి దాదాపు ముప్పై రెండు కోట్ల రూపాయలు శాంక్షన్ చేస్తే అందులో దాదాపు ఐదు వందల ఇరవై రెండు సిమెంట్ రోడ్లు నలభై ఆరు కిలోమీటర్ల దూరం మనం వేయటం జరిగింది. అయితే ఇప్పుడు ఒక నిర్ణయం తీసుకుని, ఎందుకంటే ఈ రోడ్లను మనం ప్రధానం ప్రతి గ్రామానికి వెళ్ళే రహదారి సరిగా లేకపోవడంతో ప్రజలు చాలా ఇక్కట్ల పాలవుతున్నారు. అంచేత ఈ సంవత్సరం సిమెంట్ రోడ్లని కొంచెం పక్కన పెట్టి బీటీ రోడ్లు వేయాలని చెప్పిన ఆలోచన చేయటం, దానికి కలెక్టర్ గారు కూడా ఆమోదముద్ర వేయటం, తత్ఫలితంగా ఈ రోజున ఈ రోడ్డుకి నిధులు సమకూర్చడం జరిగిందని చెప్పి మాత్రం మీ అందరికీ మనం చేస్తున్నాం. ఇంకా చాలా రోడ్లు ఉన్నాయి నియోజకవర్గంలో, అన్ని రోడ్లు కూడా ఖచ్చితంగా పూర్తి చేసే కార్యక్రమం చేస్తామని చెప్పి మీ అందరికీ మనం చేస్తున్నాం. ఆర్అండ్బి రోడ్లు కూడా బాగాలేదు, ఇందాక కూడా చెప్పారు మా బీజేపీ నాయకులు చెప్పారు, నిన్న కూడా నాకు వచ్చి చెప్పారు, అక్కడ గుంట ఒకటి పడింది నేను చూశాను. కానీ ఆర్అండ్బి రోడ్లకు నిధులు ఎట్లా తేవాలని చెప్పి ప్రభుత్వం ఆలోచిస్తుంది. త్వరలో ఆ సమస్య కూడా పరిష్కారం అయితే మొన్న కేవలం గుంటలో మాత్రమే పూడ్చడం జరిగింది. కానీ ఇప్పుడు శాస్త్ర ప్రాతిపదికన ఆర్అండ్బి రోడ్లను కూడా మరామతు చేయాలి, దాని కూడా ప్రయత్నం చేస్తున్నాం. అది వచ్చినప్పుడు ఆ కార్యక్రమం కూడా పూర్తి చేస్తామని చెప్పి మాత్రం మనం చేస్తున్నాం. అలాగే గతంలో నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఆనాటి పంచాయతీరాజ్ శాఖ మంత్రి నారా లోకేష్ గారి దగ్గర నుంచి ఈ మామిడితోట రోడ్డుకి అనుమతులు తీసుకొచ్చి ఆ రోజు శంకుస్థాపన చేసి ప్రారంభించడం జరిగింది. దురదృష్టవశాత్తు ప్రభుత్వం మారిన వెంటనే దాన్ని నిలిపివేశారు.
ఆ గ్రామస్తులు కూడా ఇబ్బంది పడుతున్న పరిస్థితి నాకు తెలుసు. అయితే దాన్ని కూడా వాళ్ళ రాష్ట్ర ప్రభుత్వం నిధులు ఇస్తుందో లేదో చూసి ఇవ్వకపోతే దాన్ని కూడా ఈ పథకంలో పూర్తి చేయించే కార్యక్రమం ఖచ్చితంగా చేస్తానని చెప్పి కూడా ఈ సందర్భంలో నేను మనవి చేస్తున్నాను. ఈ రోజున అనేక సంక్షేమ కార్యక్రమాలు జరుగుతున్నాయి. ప్రత్యేకించి అభివృద్ధి, సంక్షేమం రెండు కూడా సమపాలలో ముందుకు నడిపిస్తున్న ఘనత ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి దక్కిందని చెప్పి మాత్రం మనం చేస్తున్నాం.
ఒకే రోజున రాష్ట్రంలో అన్ని గ్రామ పంచాయతీల గ్రామ సభలు నిర్వహించి ఆ రోజు జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం కింద చేపట్టబోయే పనులన్నింటినీ కూడా అక్కడ ఆమోద ముద్ర వేయించుకుని వాటన్నిటికి కూడా నిధులు మంజూరు చేసిన ఘనత పవన్ కళ్యాణ్ గారు అని చెప్పి మాత్రం మనం. దీంట్లో మన అవనిగడ్డ నియోజకవర్గానికి దాదాపు ముప్పై రెండు కోట్ల ఇరవై నాలుగు లక్షల రూపాయలు వచ్చాయి జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంలో. దాంట్లో మనం దాదాపు నలభై ఆరు కిలోమీటర్లు సిమెంట్ రోడ్లు వేయడం జరిగింది. మొత్తం ఐదు వందల ఇరవై రెండు సిమెంట్ రోడ్లు వేసాం. మీ గ్రామంలో కూడా ఒక సిమెంట్ రోడ్డు వేసాం. అయితే ఇటీవల కాలంలో మళ్ళా మాకు ఒక ఆలోచన వచ్చింది. ఎందుకంటే ఇది వాస్తవానికి ఇది పిఎంజిఎస్వై కింద రెండు వేల తొమ్మిదవ సంవత్సరంలో మనం ఈ రోడ్డు వేయించాం. అప్పుడు నేను మంత్రిగా ఉన్నాను. అయితే అప్పుడు ఈ నియోజకవర్గం మన అవనిగడ్డ నియోజకవర్గంలో లేదు, రెవెన్యూ నియోజకవర్గం ఉండేది. అయితే ఆ రోజున పిఎంజిఎస్వై కింద దీన్ని మనం శాంక్షన్ చేసి ఈ రోడ్డు వేసాం. ఆ తర్వాత మళ్ళీ ఈ రోడ్డు ఒకటే ఏ ప్రభుత్వం కూడా కన్నెత్తి చూసిన పరిస్థితి లేదు. దాంతో ఏంటంటే వాళ్ళ రోడ్డు చాలా అధ్వాన స్థితికి చేరింది. ఇవాళ ఎంతమంది మహిళలు వచ్చారంటే ఇక్కడ కాదు, ఎందుకు వచ్చారంటే ఈ రోడ్లు సరిగా లేకపోతే ఎక్కువగా బాధపడే వాళ్ళు ఎవరంటే మహిళలు మాత్రమే. వాళ్ళ పిల్లలు స్కూల్కి వెళ్తే మళ్ళీ సక్రమంగా తిరిగి వస్తారు లేదన్న ఆందోళన, ఎవరన్నా బండి మీద వెళ్తా ఉంటే ఏ గోతులో పడి ఏ దెబ్బ.